ఆటలాడకు శ్రీ.
ఏమైంది?
I thought we just friends.
ఫ్రెండ్సా? కానీ నేను ఎప్పటి నుండో లవ్ చేస్తున్నాను. యాక్చువల్లీ నువ్వు ఈ ఆఫీస్కి రాకముందు నుంచి కూడా నేను నిన్ను చూస్తూనే ఉన్నాను సింధు.
Shit.
షిట్టా? నాకు అర్థం కావట్లేదు మరి ఏంటిదంతా?
ఇదంతా ఇదంతా హీట్ ఆఫ్ the మూమెంట్లో ఏదో క్యాజువల్గా జరిగింది.
క్యాజువలా? But I love you Sindhu.
Stop saying that Sri. నేను నిన్ను ప్రేమించలేదు
Sindhu please Sindhu, నేను నిన్ను బాగా చూసుకుంటా సింధు. నిన్నెప్పుడు ఒక్క మాట కూడా అన్ను. నీకు ఏ ప్రాబ్లం రాకుండా చూసుకుంటా. నన్ను అర్థం చేసుకో సింధు, ప్లీజ్ సింధు.
శ్రీ. ఇలా చూడు, ఫస్ట్ నువ్వు ఏడు పాపు. నువ్వు చాలా మంచివాడివి. నువ్వంటే నాకు చాలా ఇష్టం. I feel very comfortable with you. కానీ లవ్ లేదు శ్రీ.
మరి ఆ రోజు అలా పబ్లో ఎందుకన్నావు?
అర్థం కాలేదు. నేనేమన్నాను?
మనిద్దరం వాష్రూమ్లో ఉన్నప్పుడు I like you చెప్పలేదు? చెప్పు Sindhu.
I like your innocence అని చెప్పడానికి వచ్చాను. Okay, let's talk like adults. మనిద్దరం కంట్రోల్ లేకుండా ఇలా చేసాం, కానీ ఇది చిన్న విషయం. ఇది మన ఫ్రెండ్షిప్ని రూయిన్ చేయకూడదు. We can still be good friends Sri. Sri, వర్షం తగ్గిన తర్వాత వెళ్ళు.
ఛీ, అదో అమ్మాయిరా. అన్ని చేసి నిన్ను ఇప్పుడు ఫ్రెండ్ అంటాను కదా, నోరెలా వచ్చిందిరా? మేకప్ వేసి లిప్టిక్ వేసి అన్ని చూపించి ఏ మార్చి నిన్ను మాయ చేసిందిరా. నిన్ను నమ్మించి గొంతుకోసిందిరా. నీ ప్రేమను అర్థం చేసుకోపోవడం దాని కర్మరా. దాని గురించి నువ్వేడుస్తావు ఎందుకురా? ఆపో.
సరే మావయ్య, నేను వెళ్తున్నాను. తను మాత్రం మంచి అమ్మాయి మావయ్య.
వర్షంలో తడవకపోతే ఎక్కడో చోట ఆగొచ్చు కదరా. జలుబు చేస్తే మళ్ళీ జ్వరం వస్తుంది.
అయ్యిందేదో అయ్యింది. ఆ అమ్మాయిని మర్చిపోయి అమ్మ చూసిన సంబంధం చేసుకో.
Hi.
Deep in the Tanana forest, spring has just begun. The elusive silver-breasted once plentiful in this valley.
I got you, honey. Stupid. <laughs> ఏంటి హనీ, ఈరోజు అలా ఓడిపోయావు? ఏమైంది honey? You look disturbed.
మీరు ఊరికి వెళ్ళినప్పుడు I brought Sri home. First time లైఫ్లో ఒక తప్పు చేశాననిపిస్తుంది. I thought it was just casual, Dad. But he said he loves me.
Then what about you? నువ్వు లవ్ చేయలేదా?
లేదు డాడ్, తను ఇంతలా ఫీల్ అవుతాడు అనుకోలేదు.
Honey, you've grown up in America. అక్కడి కల్చర్, నువ్వు చదివిన కాలేజ్, నీ ఫ్రెండ్ సర్కిల్ని బట్టి నువ్వు బ్రాడ్ మైండెడ్గా ఉండొచ్చు. కానీ ఇక్కడే పుట్టి పెరిగిన మిడిల్ క్లాస్ అబ్బాయిల మెంటాలిటీ వేరేలా ఉంటుంది. ఒక అమ్మాయి వాళ్ళ వైపు చూసి నవ్వితేనే పెళ్ళైపోయినట్టు కలలు కంటారు. అలాంటిది వాళ్ళు ప్రేమించిన అమ్మాయి నుంచి ఎక్స్పెక్ట్ చేయని ఆన్సర్ వచ్చినప్పుడు they take deeply into their heart and it disturbs them a lot.
लेकिन वो सीरीज में फर्स्ट में सब बता दिया.
What are you mixing this?
ఏంది మే డిసెంబర్ థర్టీ ఫస్ట్ రోజు ఏప్రిల్ ఫస్ట్ రోజు వేస్తా ఉండవా? బ్రేకప్ బ్రేకప్ ఏంది బాయ్? ముందే ఏమైనా ఎక్కువ తేవనేమో చూసుకో. హలో హలో హలో, సీరియసా?
Hey, what's happening?
Set అవ్వదా నీకు నాకు సెట్ అవ్వదా? సెట్ అయ్యేదండి. వసే ఇప్పుడు నేను సెట్ అవ్వలేదన్నావంటే ఇంకేమన్నా సెట్ చేసుకున్నట్టే కదా. హలో హలో, అమ్మో నా ఫోన్ దీన్ని పోచే ఎక్కువ మావా.
ఏమైందిరా?
వన్ ఇయర్ ఫుల్ గా వాడేసుకుని ఇప్పుడు బ్రేకప్ అంటది మావా.
ఊరుకో ఊరుకో.
దానికి షాపింగ్ పెట్టిన డబ్బులతో మా ఊర్లో ఎకరం పొలం కూడా ఇవ్వండి మావా.
ఈ అమ్మాయిలందరూ ఇంతేరా, ఇంటర్నేషనల్ కంటెంట్ కి అలవాటు పడి లోకల్ ఓటీటీ పట్టించుకోవడం మానేశారు. అరే అమ్మ తీసుకురా. అరే దావు కొంచెం దావు, సెట్ అయిపోద్ది. అరే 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 అంత కదరా. అరే అరే బా కొంచెం ఉంచరా బాబు. Hey guys guys it's count down time.
ఇది కూడా క్యాజువలేనా? మేడం గారు అన్నీ చేస్తారంట. అన్నీ అంటే ఏంటి? అదే. కానీ అది ప్రేమ కాదంట, ఊరికే క్యాజువల్ అంట. అది నీకు చిన్న విషయం కావచ్చేమోనే, కానీ నాకు అది పెద్ద విషయం. నన్ను మీలా మా ఇంట్లో పెంచలేదే. నిన్ను ప్రేమించాను కదా, నన్ను నేనే. నువ్వే నన్ను కొట్టు కొట్టు. ఇది క్యాజువలే.
అవునరా, క్యాజువల్గానే చేశాను. నువ్వు అన్నట్టు మీ ఇంట్లో నువ్వు పద్ధతిగా పెరుగుంటే మనిద్దరి మధ్య జరిగిన పర్సనల్ విషయాన్ని ఇలా అందరి ముందు చెప్పవు. నువ్వు అనుకున్నట్టు నాది చీప్ క్యారెక్టరే అయితే మరి నాలో ఏం చూసి లవ్ చేశావు? వీడు నేను అన్నీ చేశానని చెప్తున్నాడే, అన్నీ అంటే ఏంటి? Just sex? ఆ మాట కూడా అనలేకపోతున్నా. అది నీ మెచ్యూరిటీ లెవెల్. ఛీ! నీకు సెక్స్ అనేది పెద్ద విషయం కావచ్చు, నాకు ప్రేమ ఇంకా పెద్ద విషయం.